నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నియోజకవర్గంలో ఐకేపీ వివోఏల పైన సీసీలు, ఏపీఎంల శ్రమ దోపిడీ చేస్తున్నారని రాష్ట్ర అధ్యక్షులు రాజ్ కుమార్ మరియు రాష్ట్ర కోశాధికారి సుమలత మాట్లాడుతూ, వివోఏలు ఇరవై సంవత్సరాల నుండి ఇంద్రకాంతి పథకంలో పనిచేస్తూ మహిళలు ఆర్థిక జీవనోపాధి మెరుగుపరిచే విధంగా మా వివోఏలు పనిచేస్తున్నారని, నేటికి వాళ్ల బతుకులు మారడం లేదు. మండల స్థాయి, రాష్ట్ర స్థాయిలో రాజకీయ పార్టీల లీడర్ ఇబ్బంది పెడుతున్నారు. కనీస వేతనం లేకుండా ఐదు వేలకే జీతం తీసుకుంటూ పనిచేస్తున్న వివోఏల కనీస జీతం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ పది లక్షల ఇన్సూరెన్స్ ఉండాలని అన్నారు.
క్లోజ్ అయ్యింది అని చెప్పిన మనోళ్ళు ఎవరు మండలాలు కానీ డివిజన్లు కానీ జిల్లా కానీ ఎవరు పట్టించుకోలేదు. పదే పదే ఫోన్ చేస్తే మన రాష్ట్ర బాధ్యులు, మేము జిల్లా బాధ్యులు అని చెప్పి ఫోన్ చేస్తారు. మీరు సభ్యత్వాలకే ఫోన్ చేస్తున్నారు ఇందాక మా ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ మా ఫోన్లు మీరు లిఫ్ట్ చేయనప్పుడు మీ ఫోన్లు మేమెందుకు లిఫ్ట్ చేయాలి?
అధ్యక్షుడే వస్తుంది కదా, మళ్ళీ మళ్ళీ నమ్ముతున్నారు.
మరి సమావేశం సార్, మా గ్రేడింగ్ మాకు అకౌంటింగ్ ఎందుకు చేయమంటున్నారు, లోగో మ్యాప్ ఎందుకు చేయమంటున్నారు అని మన ఐబీ డైరెక్టర్ని నరసింహారెడ్డి సార్ని అడిగితే ఆయన ఏం చెప్పి మళ్ళీ ఎవరు చేయమన్నారు అయ్యా మీకు మీకు మగ పిల్లలు షరతు మినిస్టర్ ఆయనే కదా సార్, మేము వివోఏలమే పనిచేస్తున్నాం, సెల్ఫ్ సిబ్బంది మమ్మల్ని వేధిస్తున్నారు ఇట్లా అని చెప్పుకునే ఇది లేదా మీకు? చెప్పండి. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ని దేనికోసం కలిసింది? ఆమె ఒక కులం వ్యవస్థ మీద పోయి ఆమె సొంత విషయం మీద పోయి కలవడానికి వెళ్ళింది. మరి వివోఏల మీద కలిసిన అని చెప్పేసి మీరే ఇచ్చుకుంటుంది. పోస్ట్
ఎవరు కొడుతున్నారు వివో ట్రాన్సాక్షన్? సీసీలు కొట్టాలి, కానీ సీసీలు కొడుతుండ్రా? సీసీలు కొంతమందికి రానే, సీసీలకే పని రాదు, వివోలకే వస్తుంది. సీసీలు గ్రే అసలు ట్రాన్సాక్షన్ ఎస్ఏ.
మనం చేసేదంతా ఒక్కటి, మనం చేసిందంతా కరెక్ట్ ఉందా లేదా చూసుకొని ఆమె సీసీ లాగిన్లో నుంచి ఆమె అప్రూవల్ ఇస్తే అది కరెక్ట్గా ఉందా లేదా చూసి ఏపీఎం లాగిన్లో నుంచి ఆయన అప్రూవల్ ఇవ్వాలి. అవన్నీ వాళ్ళు కరెక్ట్గా ఉన్నాయి అని చెప్పుకునే అప్రూవల్ ఇస్తేనే మనకు జీతాలు వస్తాయి. అది వాళ్ళు సకాలంలో ఇవ్వాలి. ఇప్పటి నుంచి గత మేము మనము సెల్ఫ్ సీఓ దగ్గరికి వెళ్ళి మాకు గ్రేడింగ్ విధానంతో జీతాలు ఇవ్వట్లేదు, మేము ఇక్కడ నుంచి చేస్తున్నాము అన్నప్పుడు నేరుగా మీ వివో ఖాతాకే వస్తుంది అని చెప్పిన చెప్పినప్పుడు ఏం చేసిర్రు? ఇప్పుడు పూర్తి బాధ్యత ఐబీ సార్ పెట్టిండు, మీరు గ్రూపులలో చూసిర్రు. పూర్తి బాధ్యత ఇప్పుడు సెల్ఫ్ సిబ్బందిది కాదు, మొత్తం వివోఏలదే బాధ్యత, మీరు అప్రూవల్ ఇచ్చుకున్నారా లేదా చూసుకోవాలని చెప్పిండు. పని మనదే, ఆ పని చేసినందుకు ఆ బాధ్యత కూడా మనదే. ఇప్పుడు అది చూడండి ఎంత ఘోరంగా ఉంది పరిస్థితి మన వివోఏలదంటే అంతే పరిస్థితి ఉంది. ఇంకో ఇంకోటి వివోకు అకౌంటింగ్లో మన అమౌంట్ వేస్తున్నారో అప్పుడే ఈ సర్కులర్ని రద్దు చేయాల్సిన బాధ్యత మన వివోఏలదే ఉండే. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు నలభై మూడు రోజులు మనం సమ్మె చేసినప్పుడు ఎర్రవల్లి దయాకర్ సారు మనకు ఒక సర్కులర్ ఇచ్చిండు. అదేమి ఇచ్చిండు అని అంటే ప్రతి వివోఏ కూడా లగ్జరీ ఫైవ్ ఫాము అప్లోడ్ అనేది చేయకూడదు అనేది ఇచ్చిండ్రు. అది ఎప్పుడో ఒకసారి మూడు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు ఒకసారి చేయాలనేది మన రాష్ట్ర కమిటీ వాళ్ళు వెళ్ళినప్పుడు అది ఏమో ఈ సెర్పు సిబ్బంది ఏం చేసిండ్రంటే పక్కకు పెట్టేసారు. అది అది పెట్టేసి కొత్తగా తీసుకొచ్చారు కొత్త ప్రభుత్వానికి. అది అడగకపోవడం మన అసమర్థత. ఆ జీవో గురించి మనం మాట్లాడకపోవడం, ఆ జీవో వచ్చినప్పుడు మనం ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వలేకపోయినాం. అది మనది హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఉంది. ఒకటి సరే, రాష్ట్ర కమిటీ ఏదో బిజీగా ఉన్నారు, రాష్ట్ర కమిటీ ఇద్దరు అధ్యక్ష కార్యదర్శులు చాలా బిజీగా ఉన్నారు మొన్నటి వరకు, వాళ్ళు ఏది పట్టించుకోలేదు.